తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో, ఆర్థిక ప్రగతిలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న సింగరేణి సంస్థ C&MD శ్రీ బలరాం నాయక్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఆయన అభిమానులు తెలంగాణ వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా బలరాం నాయక్ సోషల్ మీడియా రామగుండం కన్వీనర్ కడమండ శ్రీహరి ఆధ్వర్యంలో బీసీ గురుకుల బాలికల పాఠశాలలో సింగరేణి ఫారెస్ట్రీ DYGM కర్ణ నాయక్ చేతుల మీదుగా వాల్ మౌంట్ ఫ్యాన్లు బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా కర్ణ మాట్లాడుతూ బలరాం నాయక్ జీవితం ఈ సమాజానికి స్ఫూర్తిగా నిలుస్తుందని, వారెన్నో కష్టాలు ఎంతో శ్రమ కోర్చి కష్టపడితేనే ఈ రోజు ఎంతో ఉన్నతమైన సంస్థ సింగరేణికి చైర్మన్ గా ఉన్నారని, వారిలాగా ఈ సమాజానికి ఎంతో కొంత సేవ సహాయం అందించాలని, ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా మొక్కలు నాటాలని కోరారు. అలాగే 200 మంది అన్నార్థులకు భోజనం వితరణ చేయడం జరిగింది. కార్యక్రమంలో సామాజిక కార్యకర్తలు కొండ సురేష్, పోయల రవి, రొడ్డ సంపత్, ఎరుకల అమ్రేష్, ఏనుగుల అనిల్ కుమార్, కనుకుంట్ల రమేష్ పాల్గొన్నారు.
చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ బలరాం నాయక్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు బీసీ బాలికల వసతి గృహంలో పిల్లలకు ఫ్యాన్లు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా బలరాం సార్ గురించి చెప్పాలంటే ఆయన గురించి ఎంత చెప్పినా చాలా తక్కువ. ఒక ప్రకృతి ప్రేమికుడుగా, జల ప్రేమికుడిగా తనకు ప్రకృతి అంటే చాలా ఇష్టం. తను వ్యక్తిగతంగా చిన్నప్పటి నుంచి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఎంతో కష్టపడి పైకొచ్చి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు. తన జీవితం ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి మార్గదర్శకంగా ఉంటుంది. అలాంటి కష్టాలను ఎదుర్కొని ఈరోజు ఈ స్థాయికి వచ్చినటువంటి బలరాం సార్ గారు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా నిలిచారు. ఇప్పుడున్న సమాజంలో పుట్టినరోజులు అంటే బహుమతులు తీసుకోవడం కాదు, బహుమతులు సమాజానికి తిరిగి ఇవ్వడం, pay back to the society అనే నానుడికి అర్థం కొత్త అర్థం తెలియజేసినటువంటి మా సారు. సారు జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి అడిగిన వెంటనే స్కూల్ యాజమాన్యం పిలిచిన వెంటనే కర్ణా సారు, DYGM forest Singareni వారు అతిథిగా రావడం చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా కర్ణా సార్ని బలరాం సార్ గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గౌరవ Singareni chairman and managing director, Hyderabad, Telangana Shri N Balaram sir పుట్టినరోజు శుభాకాంక్షలు.
బలరాం సార్ అంటే ఈరోజు సింగరేణి సంస్థకు చైర్మన్గా మనం అందరికీ తెలుసు. ఇక్కడ మీలాంటి వాళ్లకు సింగరేణి సంస్థకు చైర్మన్ చాలా పెద్దవారు, దాదాపు 40,000 మంది ఉద్యోగులు, కాంట్రాక్ట్ లేబర్స్ ఒక 30,000 మంది, మొత్తం కలుపుకుంటే సుమారు ఒక 70,000 మంది ఎంప్లాయ్మెంట్ తోటి ఉన్న సంస్థ, తెలంగాణలో అతిపెద్ద గవర్నమెంట్ సంస్థ సింగరేణి. దానికి అధినేత గౌరవ సీఎండి మన బలరాం సార్. బలరాం సార్ ఎక్కడి నుండి వచ్చారంటే మట్టిలో నుండి వచ్చారు. మట్టిలో మాణిక్యానికి నిలువెత్తు నిదర్శనం బలరాం సార్. Because ఈరోజు గురుకులాల్లో మీరు ఏ విధంగా విద్యాభ్యాసం చేస్తున్నారో దీనికంటే కఠినమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొని చాలా అట్టడుగు వరకు చిన్న చిన్న పల్లెటూరు ఒక తాండాలో పుట్టి, మహబూబ్ నగర్లో ఉన్నటువంటి తిరుమలగిరి దగ్గర ఉన్న ఒక చిన్న తాండాలో పుట్టి, దారులు లేవు, స్కూల్ వసతి లేదు, ఎడ్యుకేషన్ సిస్టమ్ అసలు అక్కడ ఏమీ లేని దగ్గర చిన్నగా స్కూల్ స్టార్ట్ చేసి, వారి స్కూలింగ్ స్టార్ట్ చేసి కష్టపడుకుంటూ చిన్నతనం నుండి హాస్టల్లో ఉంటూ, ట్రైబల్ హాస్టల్స్లో ఉంటూ బాగా చదువుకోవాలనే కోరికతోటి, చదువే మనిషి యొక్క జీవితాన్ని మారుస్తుందనే ఒకే ఒక నానుడిని గట్టిగా నమ్మి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే అన్నారో, మీకు వెపన్ వేరే వెపన్ ఏది లేదు, చదువు అనేదే ఒక వెపన్. ఒక మనిషి జీవితంలో బాగుపడాలంటే, ఒక వ్యవస్థ బాగుపడాలంటే చదువే అని చెప్పేసి ఏదైతే ఉందో దానిని గట్టిగా నమ్మి ఈరోజు ఒక ఐఆర్ఎస్ అధికారిగా ఆ స్థానానికి వచ్చి ఈ పెద్ద సంస్థకు, సింగరేణి సంస్థకు అధినేత.